అమ్మా, ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ చాలా సెన్సిటివ్ క్వశ్చన్. ఇంతకు ముందు నుంచి నాకు ఇది మైండ్లో ఉంది, కానీ రైట్ గెస్ట్ని అడగాలని అండ్ ఆన్సర్ కూడా చాలా దీన్ని చాలా సున్నితంగా మీరైతేనే కరెక్ట్గా చెప్పగలరని ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఉండి బయటకు వచ్చిన తర్వాత ఆ ముద్రలు ఉంటారా అంటే వాళ్ళు ఏ ఫ్రెండ్స్గా ఉండరు, శారీరకంగా ఎక్కువగా ఒకటవుతారు. అలా ఒకటి రెండు రిలేషన్షిప్స్, లివ్ ఇన్ రిలేషన్షిప్స్ తర్వాత అంటే మొత్తాన్ని ఎనర్జీలా తీసుకుంటే ఒకరు ఒకరు ఎనర్జీలు ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ పర్సను ఇన్ని రెండు మూడు రిలేషన్షిప్ తర్వాత శారీరక ఇంకా కూడా ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళ కైండ్ ఆఫ్ ఎలా అయిపోతున్నారు అంటే ఒకటి చాలా మొరటుగా అయిపోయి విపరీతమైన ధోరణిలోకి వెళ్ళిపోతున్నారు. ఇంకొకటి ఏంటి అంటే డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రేమ దాకా ఓకే, ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ ఎవరు ప్రేమతో ఆగట్లేదు, లివిన్లోకి వెళ్తున్నారు. లివిన్ అంటే నేను చెప్పినట్టు అది. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి అమ్మా, పరిష్కారం కూడా చెప్పండి.
మీకు ఫస్ట్ విషయం చెప్పనా, లివింగ్ రిలేషన్షిప్లో ఉండి విడిపోయిన వాళ్ళందరికీ వాళ్ళని కనుక మేము మనం రికార్డ్ చెయ్యట్లేదు, please open up yourself personally అంటే వాళ్ళు ఎవ్వరు రిలేషన్షిప్లో ఉండి విడిపోయి రిలేషన్షిప్కి వచ్చి విడిపోయిన వాడు ఎవరు దాని గురించి గొప్పగా మాట్లాడు. This is a truth I'm telling you. Check it out wherever you want check it out. కానీ మనకి ఆత్మాభిమానం, డాంబికం అనేది ఒకటి ఉంటుంది కదా తల్లి, దీన్ని వీళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టు పోస్ట్ చేస్తారు. వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే వాళ్ళ మీద ఒక మచ్చ పడకూడదు, మేము చాలా modern, our thinking is very great అన్న వాళ్ళ స్వార్థంలో ఎంతోమంది యంగ్స్టర్స్ తెలియకుండా వలలో ఉచ్చులో ఇరుక్కుపోతున్నారు. This is my personal request that I would want to convey to all those youngsters who have failed in living relationships. Please don't talk anything that is not fair here. మనిషి ఒక తప్పు చేయడం తప్పు కన్నా ఆ తప్పుని ఒక అబద్ధమైన రంగు దానికి పూసి మార్కెట్లో వదలకూడదు తల్లి. ఇప్పుడు డ్రగ్స్ తీసుకునేవాడు ఏముంటుందిరా డ్రగ్స్ సూపర్, అసలు డ్రగ్స్ తీసుకునేవాడి జీవితం వేస్ట్ రా అంటే వాడు రీహాబ్కి దగ్గరుండి ఉంటాడు వాడి లైఫ్. వాడు ఆ మాట అన్నాడు అనుకోమ్మా, ఎంతమందిని టెంప్టేట్ చేస్తుంది తల్లి ఆ మాట. But we all know that fellow is very close to rehab and we know that drug is not a great thing to be done.
Now second thing, ఇది ఆడనా మొగనా అని సంబంధించింది కాదు. ఎందుకంటే ఇప్పుడు అందరట స్త్రీ పురుషులు ఇద్దరు సరి సమానం సరి సమానం సరి సమానం అంటారు. వాళ్ళ భాషలోనే మాట్లాడతాను నేను. మనకంటూ ఒక ఆత్మాభిమానం ఉండక్కర్లేదా తల్లి? Should you not be chosen? Should you not be chosen? అంటే మీకు ఒక విషయం తెలుసా? రాధ అంటే కృష్ణుడి భార్య. చాలామందికి తెలియదు, గోకులం అనే ఒక లోకం ఉంటుంది. ఆవిడ కోసం బ్రహ్మ తపస్సు చేశాడు, విష్ణువు తపస్సు చేశాడు, కృష్ణుడు తపస్సు చేశాడు కొన్ని లక్షల కోట్ల సార్లు. అప్పుడు కృష్ణుడు గెలిచి సంపాదించుకున్నాడు ఆవిడ్ని. అంటే అంత తపస్సుకి దొరికింది రాధ. అంటే స్త్రీ అలా గొప్పతనం అమ్మా అది. వాడికి పడితే వాడికి అలా మనం అవైలబుల్గా ఉండగలమా? ఉండొచ్చా? లవ్ అన్నా ఫిజికల్ రిలేషన్షిప్ అన్నా it is not just a mere requirement of body, it is beyond that. అందుకే మన దగ్గర మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్ ఎందుకు పెట్టాం మనం? మనకి వేరే ఏతర ప్రాణులకు వ్యత్యాసం ఉంది కాబట్టి, ఆ ప్రేమానురాగాల నుంచి ఆ బంధం నుంచి ఏర్పడే వాళ్ళే పిల్లలు కాబట్టి. ఇది శారీ శరీరానికి సంబంధించిన ఒక రిక్వైర్మెంట్ కాదు కన్నా, ఇది మనసును హత్తుకునే ఒక పవిత్ర బంధం అది. ఎప్పుడైతే అటు రెండు మూడు బంధాలు మారిపోతాయో ఇంకా మీరు బంధం ఎక్కడ అనుభవించినట్టు? ఒక బంధం అనుభవించడానికి ఖాళీ ఏం మిగిలింది అక్కడ? ఇవన్నీ జరిగేసరికి ఒక ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ళు ముప్పై రెండేళ్ళు అనుకుందాం. ఆ తర్వాత ఎంత లేదన్న ఒక ముప్పై ఐదేళ్ళు బతకాల మనం అందరం. ఏదో ఒకటి ఆడ మొగనో మగవాళ్ళు ఆడవాళ్ళనో ఎవరినో ఒకటి పెళ్లి చేసుకోవాలా? Don't you think you are living a slavery life on that day? అన్నీ అన్నిసార్లు అనుభవించి వదిలేసిన తర్వాత మన మనసుకే, మన ఇన్నర్ కాన్షియస్నెస్కే మనం ప్రశ్నించుకొని దాని నుంచి ఆన్సర్ తీసుకోవాలి. I'm I really living a life where I'm enjoying every bit of it అని. అందుకే మనం వేసుకొని మార్చే బట్టలకి, మనం మార్చే రెస్టారెంట్స్కి, మన జీవితంలో మార్చే వ్యక్తులకి చాలా తేడా ఉంది నాన్న. మూడు ఒకటి కాదు, మూడు ఒకటి కాదు. Because it is directly related to a very sensitive thing called you, your emotions. ఒక పాయింట్ తర్వాత ఆ ఇమోషన్సే మనలో పోయాక ఇంకా మనిషి అనేవాడు ఎవరు?
మృగం.
Who are you exactly?
ఆలోచనలు కూడా తీవ్రమైన ఆలోచనలు.
ఎందుకు? నీలో ఆ సున్నితనాన్ని నువ్వే పోగొట్టుకున్నావు కాబట్టి, నువ్వే నీకు నువ్వు విలువ ఇవ్వలేదు కాబట్టి, నువ్వే ఇంక వేరొకరికి అంత ఈజీగా you can possess మీ అని ఓపెన్గా డిక్లేర్ చేసేసుకున్నావు కాబట్టి. నేను స్త్రీ ఆ పురుషుడు అనట్లేదు, నేను ఒక మానవ జా జన్మ ఎత్తున ఒక వ్యక్తిలాగా నాకు ఒక హుందాతనం ఉండద్దు.
హ్మ్.
నా హుందాతనం ఏంటి ఏంటి ప్రతి ఒక్కటి నా హుందాతనమే. నేనెవరు, నేను ఎలా తయారవుతున్నాను, నేను ఎంత చదువుకున్నాను, నన్ను పది మంది ఎలా చూసి కోరుకొని నన్ను ఒక రోల్ మోడల్గా చూస్తున్నారు. ఒక ముగ్గురు నలుగురు రిలేషన్షిప్లో మార్చిన నేను ఎవరికి రోల్ మోడల్ అమ్మా? ఫెయిల్యూర్కా, సక్సెస్కా? Let them answer it.
హ్మ్.
For whom am I role model? Am I role model for failure or role model for success? Answer for your own self.
తెలుసుకుంటే ఈ రోజైనా మారొచ్చు. ఇప్పటి నుంచి కూడా మారొచ్చు.
ఎగ్జాక్ట్లీ. నేను ఏమనట్లే రిలేషన్షిప్ రైట్ రాంగ్ అనట్లే. నేను నువ్వు రిలేషన్షిప్లోకి వెళ్ళి ఫెయిల్ అయ్యి రిలేషన్షిప్లోకి మళ్ళీ వెళ్ళి ఫెయిల్ అయ్యి ఇలా నువ్వు చేసేదానికి ఎవరికి నువ్వు ఒక నిదర్శన ప్రాయము? అటువంటి వ్యక్తిని నీవు నువ్వుగా ఒక రోల్ మోడల్ తీసుకుంటావా? పోనీ you have answer there itself.
Yeah!